నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ. గీతా వృత్తిలో ఉపాధి కల్పించి ప్రమాద నివారణకు చర్యలు తీసుకోవాలి అని కల్లు గీత కార్మిక సంఘం KGKS Telangana రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. లక్షలాది మంది ఆధారపడి జీవిస్తున్న కల్లు గీత వృత్తిలో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచి వృత్తిలో ప్రమాదాలు నివారించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి అని ఆయన సూచించారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో వృత్తిలో ఉపాధి ప్రమాదాల నివారణ అంశంపై రాష్ట్ర స్థాయి కార్యశాలలో రమణ మాట్లాడుతూ రాష్ట్రంలో 5 లక్షల కుటుంబాలు కల్లుగీత వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నాయన్నారు. వీరిని ప్రోత్సహించి ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వృత్తి చేసే వారందరికీ వెంటనే కాటమయ్య రక్షణ కవచం ఇవ్వాలి అని, పెండింగ్ ఎక్స్గ్రేషియా డబ్బులు వెంటనే విడుదల చేయాలి అని కోరారు. ఆగస్టు 2 నుండి 18 వరకు అమరుల యాదిలో సామాజిక చైతన్య యాత్ర అన్ని జిల్లాల్లో నిర్వహిస్తున్నామని, గీత కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలన్నారు. సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు వి వెంకట నరసయ్య, ఏలుగోరి గోవిందు, బాల్నే వెంకటమల్లయ్య, పామునుగుల్ల అచ్చాలు, కార్యదర్శులు బూడిద గోపి, చౌగోని సీతారాములు, ఎస్ రమేష్ గౌడ్, బండకింది అరుణ్, మజ్జి అంజిబాబు, వివిధ జిల్లాల అధ్యక్షులు మారగోని కృష్ణస్వామి, కప్పల లింగం, కుర్రా ఉప్పలయ్య, రాగీరు కృష్ణయ్య, ఎస్ ఆశనాగౌడ్, బోయపల్లి సుధాకర్, గైని సాంబయ్య, బుర్రా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మేకపోతుల వెంకటరమణ, కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో గీతా కార్మికులకు ఉపాధి, ప్రమాద నివారణకు చర్యలు అనేటువంటి అంశం పైన రాష్ట్ర వర్క్షాపు నిర్వహించడం జరిగింది. ఈ వర్క్షాపులో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలో ఉన్నటువంటి సంఘ నాయకులంతా కూడా హాజరయ్యారు. మేమంతా కూడా ఉపాధి ఎలా కల్పించాలి, ప్రమాదాలను ఎట్లా నివారించాలనేటువంటి ఈరోజు చర్చ చేయడం జరిగింది. రాష్ట్రంలో 5 లక్షల కుటుంబాలు కల్లుగీత వృత్తిపై ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి. వీరికి ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం పైన ఉంది. ఇవాళ చీప్ లిక్కర్ రావడము, అలాగే బెల్ట్ షాపుల వల్ల శీతల పానీయాలు, థమ్సప్, కోకోకోలా ఇట్లాంటివన్నీ కూడా గ్రామీణ ప్రాంతానికి రావడం వల్ల కల్లుగీత వృత్తి దెబ్బతింటా ఉంది. వృత్తిలో ఉపాధి పోయేటువంటి పరిస్థితి ఉంది. అందుకని మేము అడుగుతున్నాం, అది కొంతమంది కార్పొరేట్ సంస్థలు, ధనవంతులు తయారు చేసేటువంటి ఆ పానీయాలని గ్రామీణ ప్రాంతం వరకు తీసుకొచ్చి మా ఉపాధి దెబ్బతీస్తూ ఉన్నారు. దానివల్ల ఆరోగ్యానికి నష్టము అయినప్పటికీ ప్రజలకు అందించేటువంటి మార్గంలో ప్రభుత్వం ఉంటుంది. కానీ ప్రకృతి పానీయము, ఆరోగ్యానికి మంచిదైనటువంటి కళ్ళుని ప్రజలకు అందకుండా చేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం ప్రచారం చేసి ప్రకృతి పానీయాన్ని తాగాలని చెప్పి ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానివల్ల ఆ పానీయాల వల్ల నష్టం ఏంటి అనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అట్లాగే ఎక్స్రేషియోకు సంబంధించి తాడి చెట్టు మించి పడి వికలాంగులైనటువంటి వాళ్ళు, చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఎక్స్గ్రేషియో ఇవ్వట్లేదు. రాష్ట్రంలో చూస్తే 710 మంది చెట్టు మీద నుంచి పడ్డారు. దీంట్లో 130 మంది చనిపోయారు, 120 మంది శాశ్వత వికలాంగులయ్యారు. అంటే మంచంలో నుంచి లేవలేనటువంటి పరిస్థితి, కాళ్ళు చేతులు ఇరిగి నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి ఎక్స్గ్రేషియో ఇవ్వాలి. సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉంచుతున్నారు, వీళ్ళకి ఎక్స్గ్రేషియో ఇవ్వడం లేదు. కానీ వీళ్ళు చెట్టు మించి పడ్డటువంటి వాళ్ళని కనీసం పరామర్శ కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదు. జూపల్లి కృష్ణారావు గారు మాకు మంత్రి, ఎక్సైజ్ మినిస్టర్, మొన్న హైదరాబాదులో కల్తీ కళ్ళు జరిగితే ఒక చనిపోయిందంటే హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించాడు. పరామర్శించాల్సింది ఒక మంత్రిగా, ఎవరు బాధితులున్నా వాళ్ళని పరామర్శించాల్సిందే. కానీ 250 మంది చెట్టు మించి పడి వికలాంగులై చనిపోతే ఒక్కరిని కూడా ఎందుకు పరామర్శించట్లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంటే మీకు లిక్కర్కి సంబంధించినటువంటి వాళ్ళని పెంచేదానికోసమేనా, మా పేదవాళ్ళ కోసం వృత్తి చేసేటువంటి ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం లేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. పరామర్శించాల్సినటువంటి అవసరం ఉంది. కనీసం ఎక్స్గ్రేషియో కూడా ఇంతవరకు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. స్వయంగా సీఎం గారే సంవత్సరం క్రితం మేము వెంటనే ఇస్తాం, ఇప్పుడే ఇస్తామని చెప్పి అన్నారు, ఇయ్యలే. అదే జూలై 14వ తారీఖున సంవత్సరం అదే రోజు మేము అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు బాధితులతోటి నిరాహార దీక్షలు చేశాం. చాలా హృదయ విదారకంగా ఉంది. మరి వీళ్ళకు కూడా ఇప్పించరా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఒకవేళ ఎక్కడో సినిమా హాల్లో తొక్కిసలాట జరిగితే చనిపోతే వెంటనే కోటి రూపాయలు ఇప్పించావు కదా, ఎక్కడన్నా చనిపోతే వెంటనే లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియో ఇస్తున్నారు. కానీ మరి ఇంతమంది చనిపోతే ఎందుకు ఎక్స్గ్రేషియో ఇవ్వట్లేదని చెప్పి మేము అడుగుతున్నాం. తక్షణమే ఈ పెండింగ్ ఎక్స్గ్రేషియోలు వెంటనే ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే సేఫ్టీ కిట్లు అనేటువంటి ఇస్తే బాగుంటుందని చెప్పి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. రాష్ట్రంలో 2,50,000 మంది సభ్యత్వం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు 20,000 మందికే ఈ సేఫ్టీ కిట్లు ఇచ్చారు, సంవత్సరం అవుతుంది. మరి ఈ విధంగా ఇచ్చుకుంటూ పోతే 10 సంవత్సరాలైనా కూడా అందరికీ ఇవ్వలేరు. అందుకోసం ప్రాణాలను కాపాడండి. రోజుకొకరు చనిపోతున్నారు. నిన్ననే జనగామ జిల్లాలో అశోక్, తాళ్ళ అశోక్ అని చెప్పి చనిపోయింది. ఏ రోజు చూసినా కూడా ఏదో ఒక జిల్లాలో చెట్టు మీద నుంచి పడి చనిపోవడం, వికలాంగులు అవ్వడం జరుగుతుంది. అందుకోసం ప్రభుత్వం ఇది నివారించాలంటే, ప్రమాదాన్ని నివారించాలంటే తక్షణమే సేఫ్టీ కిట్లు అనేటువంటి ఈ వృత్తి చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం. ఇవి ఇవ్వకుండా, వీటి గురించి చర్చ జరగకుండా మొత్తం కల్తీకి సంబంధించినటువంటి అంశం చర్చ జరుగుతుంది రాష్ట్రంలో. అసలు ప్రకృతి పానీయం ఇచ్చేటువంటి వాళ్ళ మేము చనిపోతే మా గురించి చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. కల్తీకి కల్లు గీతా కార్మిక సంఘం వ్యతిరేకం. కల్తీ ఎవరు చేసినా శిక్షించాల్సిందే. కానీ ఆ పేరుతోటి గీతా కార్మికుల్ని సొసైటీ కాడ అమ్మట్లేదనో, డిపో కాడ అమ్ముతలేదనో ఇబ్బంది పెట్టాల్సినటువంటి అవసరం లేదు. కల్లు గీత కార్మికులకు సంబంధించి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ హైదరాబాద్ లాంటి చోట కల్తీ చేస్తే కొంతమంది గౌడ వ్యాపారులు చేయడం వల్ల దానివల్ల మంచి కళ్ళు అయినటువంటి దాని మీద ఒక చెడు ప్రభావం అనేటువంటిది వస్తుంది. కాబట్టి మేము ప్రభుత్వము, ఎక్సైజ్ డిపార్ట్మెంట్, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అందరినీ అన్నీ నిరోధించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉన్నది. కానీ అది చేయకుండా, అది ఆలోచన చేయకుండా కల్తీ చేస్తుంది కాబట్టి రద్దు చేస్తామనేటువంటిది, చెట్లు లేవు కాబట్టి హైదరాబాద్లో మేము రద్దు చేస్తామంటే ఏ చెట్లు ఉన్నాయి? పాలకు సంబంధించినటువంటి మరి ఎన్ని అమ్ముతున్నారు? పాలకు సంబంధించి బర్రెలు ఇక్కడ ఉన్నాయా? నూనెకు సంబంధించిన ఉన్నాయా? పండ్లకు సంబంధించిన ఉన్నాయా? ఇతర దేశాల నుంచి దిగుమతి అవుతున్నాయి. ఇతర దేశాల నుంచి దిగుమతి అయ్యే వాటిని హైదరాబాద్లో పంపిణీ చేస్తున్నారు. ఆ పేరుతో చెట్లు లేవు అనేటువంటి పేరుతో రద్దు చేయడం అనేటువంటిది కాదు. కల్తీ కనుక జరిగితే మీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, కల్తీ జరగకుండా చూడాలి, స్వచ్ఛమైనటువంటి కళ్ళుని అమ్మించే దానికోసం ప్రయత్నం చేయాలి. ఆ విధంగా మేము కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. ఎవరైతే స్వచ్ఛమైన కళ్ళు.